బుర్రు పిట్ట బుర్రు పిట్ట తుర్రుమన్నది, బండి దూరం చేయనన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లె పూలు ముడుమనన్నది, ఊరు చేత మచ్చికాయ తింటానన్నది. నానా నానా నాకు కథ చెప్పవా?
అబ్బా, వెళ్ళి మీ అమ్మను అడుగమ్మా, నాకు చాలా పని ఉంది.
అమ్మా అమ్మ కథ చెప్పవా? నాన్నని చెప్పవంటే చెప్పట్లేదు.
అవునా, నాన్న అలా అన్నాడా? నాకు తెలుసు, ఆయన ఎప్పుడూ ఇంతే. సీఎం కూడా ఇంత బిజీగా ఉండడు. అమ్మ, నాకు వంటింట్లో పనుందమ్మ, వెళ్ళి మీ నాన్నమ్మ అడుగుపోతాను.
నాకు తెలుసు మీ ఇద్దరు ఎప్పుడూ ఇంత, ఒక కథ చెప్పరు, పాట నేర్పరు. నానమ్మ నానమ్మ కథ చెప్పవా?
నా బంగారు తల్లి, నా చిట్టు తల్లి, అలా పెరట్లో
ఏంటి ఏదో పాచిపోయిన వాసన వస్తుంది?
అదా, నిన్న మిగిలిపోయిన ఉప్మా ఉంటే పర్యటనకి వెళ్తున్నాను.
అంత ఎక్కువగా ఎందుకు చేశావే?
మీకోసమే తిని బలుస్తారని.
దీని పేరు ప్రభావతి. కోపం చాలా అతి, అస్సలు లేదు మతి. ఇది చాలా పెద్ద కోతి.
పలుకుద్ది బూతి.
అబ్బో,
అయినా ఇంత చేసి పడేసే బదులు ఆ ముసల్దానికి పెడితే పోలే. అత్తయ్య, ఓ అత్తయ్య, మీకోసం ఉప్మా చేశాను, తినండి.
అమ్మా ప్రభ, ఇది పాచిపోయిందమ్మా, తినలేను.
పాచిపోయిందా? పాచిపోయింది. నీకోసం వేడి వేడి జీడిపప్పులు ఇస్తామంటావా ఏంటి? అయినా ఈ వయసులో అంతంత తిని ఏం చేస్తావే? ఒలింపిక్స్కి వెళ్ళి వెయిట్ లాసింగ్ చేస్తావా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. చీచి, పెట్టింది తిని ఒక మూలం పడుంది. ఏమండి, ఇంట్లో నేను అంతమంది చాకరీ చేయలేనండి.
ఇప్పుడేమైంది?
ఏం కావాలండి? మీరు పొద్దుననగా వెళ్తారు, పాప స్కూల్కి వెళ్తుంది. మీరు వచ్చిందాక ముసలిదాన్ని చాకరీ చేయలేక చస్తున్నానండి.
అంత గొప్ప సేవలేం చేశావే?
అవన్నీ ఇప్పుడు మీకు చెప్పాలా అండి? చెప్పపోతే అర్థం చేసుకోలేవరు.
సరే సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు.
ఈ ఇంట్లో నేనన్నా ఉండాలి, ఆ ముసళ్ళన్నా ఉండాలి.
ఈ వయసులో ఆమె ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికైనా పంపించండి. ఈ ఊర్లో ఉన్నాయి కదా వృద్ధాశ్రమాలు, ఎక్కడో ఒక చోట చేర్పించండి. ఫోన్ చేయండి.
చేస్తానులే.
ఇప్పుడే చేయండి.
ఆ చేస్తున్నా. హలో, ఖమ్మం వృద్ధాశ్రమం అండి. ఒక ముసలావిడను మీ ఆశ్రమంలో చేర్చాలనుకుంటున్నాం. ఏంటండి? ఆవిడ మా అమ్మనేనండి. అనాథల్ని మాత్రమే చేర్చుకుంటారా?
అనాథని చెప్పండి, వేరే వృద్ధాశ్రమానికి ఫోన్ చేయండి.
హలో, కొండపల్లి వృద్ధాశ్రమం అండి. ఒక ముసలావిడను మీ ఆశ్రమంలో చేర్చాలనుకుంటున్నాం. ఆమెకు ఎవరు లేరండి. రేపు రమ్మంటారండి? సరేనండి.
ఇవాళే వస్తున్నామని చెప్పండి. ఏం చెప్పాలో కదా అర్థమై చావదు. చీచి.
నానా నానా, నాయనమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
నీకెందుకే, నోరు మూసుకొని చదువుకోపో.
అమ్మా, నువ్వు కొద్దిసేపు ఆగు. నానా నానా, నాయనమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఏమీ లేదమ్మా, నాయనమ్మకు వయసు ఎక్కువైపోతుందిగా, ఇంట్లో సరిగ్గా చూసుకోలేకపోతున్నామని ఆశ్రమంలో చేర్పిస్తున్నాం.
అవునా? నంబర్ నాకు కూడా ఇవ్వవా? మీరు ముసలి వాళ్ళు అయిపోయాక మిమ్మల్ని కూడా అక్కడికే పంపిస్తాను.
అది చూడండి ఎలా మాట్లాడుతుందో. ముసలిదాన్ని గారాబం చేయబట్టి అది ఇలా తయారైంది.
అమ్మా, నిన్ను కొద్దిసేపు ఆగమన్నానా? ఇందాక పాచిపోయిన తిండి నువ్వు తినొచ్చు కదమ్మా, నాన్నకు పెట్టొచ్చు కదమ్మా, పోనీ నాకైనా ఇవ్వచ్చు కదమ్మా. నానమ్మ అంటే అంత కోపం ఏంటి అమ్మా నీకు? అయినా నీ తెలివి ఏమైంది నాన్న? చిన్నప్పుడు నన్ను బాగా చూసుకున్నావు కదా, నానమ్మ కూడా నిన్ను అలాగే చూసుకుంది కదా. ఒక కథ చెప్పవంటే చెప్పట్లేదు, పాట నేర్పమంటే నేర్పట్లేదు, పని ఉందని తప్పించుకుంటున్నారు. నానమ్మ అయితే నాకు రోజు కథలు చెప్తుంది, పాటలు పాడుతుంది, నాతో ఆడుకుంటుంది. నానమ్మ వెళ్ళిపోతే నాతో ఎవరు ఆడుకోరు కాబట్టి నన్ను కూడా నానమ్మతో తీసుకెళ్ళండి, మీ ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు.
అంత పెద్ద పెద్ద మాటలని మమ్మల్ని బాధ పెట్టకు తల్లి. మా తప్పు మేము తెలుసుకున్నాం, క్షమించు.
నన్ను కాదు, నానమ్మ కాలు మీద పడి అడగండి.
మమ్మల్ని క్షమించమ్మా.
నీ విలువ మేము తెలుసుకోలేకపోయినాం అత్తయ్య.
ఇంకా లేండి లేండి, మా ముసలి మిమ్మల్ని క్షమించింది, ఎందుకంటే మనస్తత్వం కాకుండా.